హాయ్ అండి, welcome to Lucky the Star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీగా నువ్వుల రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు విడిగా నువ్వులు పెడితే తినరు కదండి. ఇలా నువ్వుల రైస్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల పల్లీలు వేసుకొని మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేగాక 1 స్పూను మినపప్పు వేసుకోవాలి. 1 స్పూను పచ్చిశనగపప్పును వేసుకొని వాటిని కూడా వేగనివ్వాలి కొంచెం. అవి కూడా దూరగా వేగాక 4 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. తెల్ల నువ్వుల ప్లేస్లో నల్ల నువ్వులైనా తీసుకోవచ్చండి. కారానికి తగ్గట్టు ఒక 5-6 ఎండుమిర్చిని తీసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని వాటిని కూడా కొంచెం వేగనివ్వాలి, నువ్వులు చిటపట్లాడేలాగా. అవి కొంచెం వేగాక చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లార్చుకున్న నువ్వులను వేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టు రాక్ సాల్ట్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, రైస్లో అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. 2 కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపు గింజలు ఎండుమిర్చి కొంచెం వేగనివ్వాలి. పోపు గింజలు వేగాక కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా కొంచెం వేగాక 2 రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. నేను రైస్ అయితే వండి పక్కన చల్లార్చి పక్కన పెట్టేసుకున్నానండి ఒక ప్లేట్లో. ఇప్పుడు కరివేపాకు కూడా వేగాక చల్లార్చి పక్కన పెట్టేసుకున్న రైస్ని వేసుకొని పోపులో ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్న నువ్వుల పొడి కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. నువ్వుల పొడి అంతా రైస్కి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగా కలిసాక ఒకసారి ఉప్పు చూసుకోండి సరిపోయిందో లేదో. సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా కలిసాక 1 స్పూను లేదా 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకోండి. రైస్ అయితే చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది, అంత టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టండి, ముద్ద వదలకుండా తింటారు, అంత బాగుంటుంది రైస్ వచ్చేసి. మా పిల్లలకి చాలా ఇష్టం ఈ రైస్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel, like చేయండి, కామెంట్ చేయండి.